బ్యాగులు ఎక్స్చేంజ్ చేసుకోవాలి అన్నట్టు వైష్ణవి వెన్నెల ఇద్దరు కలుసుకుందాం అనుకుంటారు. అయితే కరెక్ట్గా వైష్ణవి బయటకు వచ్చేసరికి జాను అలాగే సరస్వతమ్మ ఇద్దరు బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మో ఇప్పుడు ఎలా బయటకు వెళ్ళాలి, స్కూల్ లేదని తెలుసు కదా, ఇప్పుడు వెళ్తే స్కూల్ లేదు కదా ఎందుకు వెళ్తున్నావు అని అంటారు అని అయితే అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఓవైపు వెన్నెల ఏమో వైష్ణవి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, ఏంటి వస్తా అన్నది కదా ఇంకా రాలేదు అన్నట్టు. ఇక సరే నేనే వెళ్ళి చూద్దాము అన్నట్టు వెళ్తే వాళ్ళిద్దరేం బయట కూర్చొని ఉంటారు. ఇంతలో సుధా వస్తుంది. ఏంటి ఇక్కడే ఉన్నావు, రా లోపలికి అనేది అంటూ ఉంటే, ఈరోజు స్కూల్ లేదన్న విషయం మర్చిపోయి అత్త రెడీ అయిపోయి వచ్చేసాను అందుకే అన్నట్టు చెప్పేస్తుంది అనమాట వెన్నెల. ఇక సుధా ఏమో లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక అలా వాళ్ళ జానుకి వాళ్ళకి చూపిస్తుంది అనమాట, ఈరోజు స్కూల్ ఉందనుకొని బయలుదేరిందంటే, అదేంటి ఇందాకే కదా స్కూల్ లేదని చెప్పింది, మరలా ఏంటి అన్నట్టు ఈ సరస్వతమ్మకి జానుకి ఇద్దరికి డౌట్ వస్తుంది. మొత్తానికి అక్క చెల్లెలు ఇద్దరు ఒకే ఇంట్లో ఉన్నారు, అంటే వరలక్ష్మి దగ్గరే ఉన్నారు వైష్ణవి కానీ వెన్నెల కానీ. ఇక ఇద్దరిని ఎవరు చూసినా మొత్తం కథ బయటపడిపోతుంది, విష్ణు వరమల కూతురులు వీళ్ళిద్దరూ అని. ఎందుకంటే ఇద్దరు ఒకలానే ఉంటారు కదా. మరోవైపు విష్ణు బాధ అంతా ఇంతా కాదు, ఆ డైరెక్టర్ గాడి ఇంటెన్షను ఇంట్రెస్టు కాన్సన్ట్రేషను మొత్తం వరలక్ష్మి మీదే ఉంటుంది. వరలక్ష్మిని కాపాడుకోలేక చచ్చిపోతూ ఉంటాడు విష్ణు. అయితే ఆ డైరెక్టర్కి ఏం చెప్తాడంటే, నీకు ఈ అమ్మాయి లాగానే ఆ మోడల్ని తయారు చేసి మేము పంపిస్తాము, ఇంక వదిలేరా స్వామి అన్నట్టు అనుకుంటూ వరలక్ష్మిని ఈరోజు మెనూలో ఏం చేసావో వంట అనేది అంటూ ఉంటే మొత్తం వెజ్ గురించే చెప్తుంది. అప్పుడు విష్ణు ఎలా అయినా వరలక్ష్మిని ఇక్కడ నుంచి పంపించేయాలి, ఆ డైరెక్టర్ గారి అటెన్షన్ మొత్తం తిన మీదే ఉంది అనుకొని నాకు నాన్ వెజ్ కావాలి, చికెన్ తీసుకొని వంట చేయని అంటూ ఉంటే, అదేంటి సడన్గా చెప్తే నేను ఎలా చేయను అంటే, ఏమో నాకు తెలీదు, కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయకుండా ఉండాలి అని చెప్పినట్లు నాకు ఇష్టం వచ్చినట్టు వంట చేయని చెప్పి అక్కడ నుంచి పంపించేస్తాడు. సరే అంటూ వెళ్ళిపోతుంది వరలక్ష్మి. అమ్మయ్య, ఈ డైరెక్టర్ గారి నుంచి నా భార్యని డైరెక్టర్ గారి చూపుల నుంచి నా భార్యని రక్షించుకున్నాను అంటూ ఊపిరి పీల్చుకుంటాడు విష్ణు. ఇదంతా అజయ్ గమనిస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నావురా నువ్వు తెలుస్తుంది అంటే, నేను కరెక్టే చేస్తున్నారేరా, నా బాధ నాది నీకెందుకు అన్నట్టు తప్పించుకొని వెళ్ళిపోతాడు విష్ణు.